హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఈరోజు అయితే సండే అనమాట. సండే రోజు వీడియో తీసుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర ప పది అలా అవుతుందన్నమాట. వర్షం అయితే ఇంకా పడుతూనే ఉంది, బయట ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా ఈరోజు సూతకం అయిపోయిందని చెప్పాను కదా. ఈరోజు నాకు పటాలు అన్నీ క్లీన్ చేసుకొని పూజ చేసుకోవడానికి ఈరోజు టైం సరిపోయిందనమాట. నిన్న శనివారం కదా, ఇల్లంతా బూజులు కొట్టి బట్టలు ఉతికి ఇంకా బోల్డ్ పనులండి బాబోయ్. అసలుకి నాకు డస్ట్ అలర్జీ అనమాట. ఈ డస్ట్ అస్సలు పడదు. ఇవంతా క్లీన్ చేసుకునేసరికి నిన్న సరిపోయింది, మూడైందనమాట. ఇంకా పటాలు ఏం క్లీన్ చేస్తామని చెప్పేసి ఇంకా అర్జెంటుగా ఒక బ్లౌజ్ ఉంటే కుట్టేసి నిన్న శనివారం అంతా సరిపోయింది. ఇంకా ఈరోజు ఉదయాన్నే లేచి మిగిలిన బట్టలన్నీ ఉతికేసాను. ఉతికి ఇంకా టిఫిన్ కూడా తినలేదు. ముందు పటాలు క్లీన్ చేసి పూజ చేసుకుందా అంతసేపు నాకైతే అసలుకి మనసు మనసులో లేదు, ఎప్పుడు పూజ చేసుకుందామా అనేసి. నాకు రోజు అలవాటండి పూజ చేసుకోవటం, కానీ ఈ పదిహేను రోజులు పూజ చేసుకోలేదు. ఇప్పుడైతే పటాలన్నీ నీట్గా క్లీన్ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంది, ఇక రోజు చేసుకోవచ్చు. ఈరోజు సండే కదా, అందరూ ఏం స్పెషల్ చేసుకున్నారు, ఎలా ఉన్నారు? ఇంకా నేనైతే ఇంకా ఏం వండలేదండి, మా వారు కూడా ఏం తీసుకురాలేదు. ఇంకా ఈరోజు చూడాలి ఏం తెస్తారో. బయటకైతే వెళ్ళారనమాట. చూపిస్తా చూడండి. ఇదిగోండి పూజ అయితే చేసుకున్నాను. నాకు ఇంకా ఇంతకుముందు చాలా ఎక్కువ పట్టాలే ఉండేవి, అన్నీ తీసేసాను అనమాట. ఉన్న వరకు ఇలా పెట్టుకున్నాను. మొత్తం క్లీన్ చేసుకోవడానికి నాకు చాలా సేమ్ చాలాసేపు పడుతుంది. కొన్ని పాడైపోతాయి కదా సంవత్సరాలు గడిచే కొంది, అందుకని కొన్ని తీసేస్తున్నాను, కొన్ని ఉన్నాయి. ఇవే ఉన్నంతలో నీట్గా సర్దుకొని పూజ అయితే చేసుకున్నాను. ఈ రకంగా అయితే అరటిపళ్ళు అయితే నైవేద్యం పెట్టాను అనమాట. ఎందుకో తెలీదు, పూజ చేసుకుంటే ఎక్కడ లేని ప్రశాంతత వస్తుంది. ఇంకా ఆకలి అవుతుంది, ఇప్పుడైతే దాన్ని తినాలి. ఏం చేస్తున్నావురా? సండే కదా, ఫుల్ రెస్ట్. వీడికి వాంతులు అవుతున్నాయి నిన్నటి నుంచి, ఇప్పుడు బాగానే ఉంది, చాలా ప్రశాంతంగానే ఉండాడు. పొద్దున్నే కూరగాయలు వచ్చినాయి. ఆకుకూరలు అయితే ఏం లేవంటే గోంగూర ఒక్కటే ఉంది, చాలా తాజాగా ఉంది. అందుకని నాకు గోంగూర అంటే చాలా ఇష్టం. పచ్చడి నూరైనా నేను ఒక్కదాన్నైనా తింటాను, అందుకని తీసుకున్నాను ఒక కట్ట. కూరగాయల రేట్లు అయితే అస్సలు తగ్గలేదండి. ఇదిగో చూడండి వర్షం అయితే ఎలా పడుతుందో. ముగ్గు వేసాను పొద్దున అంతా కడిగేసి, అయినా కూడా ఉండలేదు, వర్షం పడుతుంది కదా ఉండదు పోయిద్ది. ఇదిగోండి మిగిలిన బట్టలన్నీ ఇంకా అటువైపు గోడల మీద రేకుల మీద అన్నీ వేసాను.
మొత్తం కూడా ముగ్గు వే ముగ్గు వేసుకున్నాను అనే సోపు మళ్ళీ వర్షం పడింది, మళ్ళీ మొత్తం పోయింది. బయట అయితే దీపం పెట్టుకోలేదు ఈరోజు, వర్షం పడుతుంది కదా, అస్సలు నిలవట్లేదు. అందుకని చెప్పేసి అన్నీ క్లీన్గా నీట్గా ఉంది ఇల్లంతా. అయితే మన ఇల్లంతా నీట్గా ఉండి మన పనులు అయిపోతే ఇంకా మిషన్ పెట్టాలనిపించింది నాకైతే. ఇంకా ఈరోజు పటాలు క్లీన్ చేసుకున్నాను కదా, రేపటి నుంచి నీట్గా పూజ అయితే చేసుకోవచ్చు. హాయ్ అండి, ఇంకా వంట అయితే చేస్తున్నాను. ఇంకా గోంగూర చేశాను. ఇవైతే ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? గోధుమ పిండి బూరెలు అనమాట. ఈరోజు సండే కదా, మా అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాను. ఇంకా తనకి ఇష్టమైనది ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి, అందుకని చెప్పేసి దానికి ఇష్టమైన ఆటలు ఇది ఒకటి. ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు, ఏం అవసరం లేదండి. గోధుమ పిండి బెల్లము ఉంటే చాలు, రెసిపీ ఈజీగా చేసుకోవచ్చు. పక్కన పెట్టేమ్మా. ఇదిగోండి ఆల్రెడీ వేసాను, కొన్ని చూపిస్తాను. ఇదిగోండి కొంచెం గుంట గింటి ఎక్కువగా పట్టింది. ఇదిగోండి చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తానికి అలా ఉన్నాయి కానీ తింటే మటుకే సూపర్గా ఉంటాయి. మా పిల్లలకి చాలా ఇష్టం ఇవి. బాగా మీడియం టు లో స్పే లోలో పెట్టుకొని సిమ్లోనే బాగా లోన వరకు ఉడికిపోయేటట్టు కాల్చుకోవాలన్నమాట ఇది. ఇంక ఈరోజు అయితే అన్నం వండేసాను. గోంగూర పులుసు కూర అయితే చేశానండి, చాలా బాగుంటుంది. గోంగూర పుల్లగా ఉంటేనే ఈ గోంగూర పులుసు కూర అనేది బాగుంటుంది అన్నమాట. ఇంకా కోడిగుడ్ల కారం చేశాను. ఇంకా ఈరోజు నాన్ వెజ్ ఏం తేలేదన్నమాట. మా సాయికి నైట్ అంతా ఏందో మరి వామిటింగ్స్ అయినాయి, మరి ఎందుకో తెలియలేదు, వాతం వల్ల మరి ఎందుకో, అందుకని చెప్పేసి నాన్ వెజ్ ఏం తీసుకురాలేదు. హాయ్ చెప్పు. హాయ్. ఇవైతే వేస్తున్నాను. ఇవి చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇంకా నాకు ఈ వంటలన్నీ చేసుకుంటా వీడియో తీసుకోవడం అసలు కుదరలేదు. వీడియో తీసుకోవడం అంత సింపుల్ ఏం కాదండి, చాలా కష్టం. అదే వంట ఒక గంటలో అయిపోయింది, రెండు గంటలు అయితే వీడియో తీసే తీస్తే నాకు పని అవ్వలేదన్నమాట ఈరోజు. అందుకని చెప్పేసి వీడియో తీసుకోకుండా చేశాను. బాగా పొంగుతాయండి, పొంగి తర్వాత మెత్తగా అయిపోతాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి తినటానికైతే. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవే ఇంట్లో హెల్తీగా చేసుకోవచ్చు, పెద్ద కష్టపడాల్సిన అవసరమే లేదు, ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఏది ఇది గుంట గంటి ఎక్కువగా తీసుకున్నాను అనమాట, అందుకని అది ఎక్కువగా పడుతుంది.
హాయ్ అండి, ఇంకా ఇప్పుడే టైం మూడవుతుంది అనుకుంటా. ఇప్పుడు వచ్చాము మా పాప దగ్గర నుంచి. ఇచ్చి అన్నీ కొనిపెట్టి కావాల్సినవన్నీ. ఈరోజు సెకండ్ సండే అనమాట, నెలలో వచ్చే రెండో ఆదివారం. కంపల్సరీగా ఈరోజు పేరెంట్స్ మీటింగ్ అనేది ఉంటుంది. ఇంకా పేరెంట్స్ మీటింగ్ అంటే కంపల్సరీగా పేరెంట్స్ అటెండ్ అవ్వాలి కదా. వెళ్ళేసి కాసేపు ఉండి ఒకటింటికి వెళ్తే మూడింటికి వచ్చాము. తన ఆనందం నాకు ఉండి కావాల్సినవన్నీ కొనిపెట్టి మా సాయి నేను ఇద్దరం వెళ్ళామన్నమాట. పాపం వాడు కూడా అన్నం తినలేదు. పదరా తిందాంరా. ఇప్పుడైతే అన్నం తినాలి. ఇంకా సాయంత్రం అయితే అయిపోయిందనమాట. మళ్ళీ వంట చేస్తున్నాను. బియ్యం అయితే కడిగి పెట్టాను. ఇంకా ఈరోజు మా వారు సాయంత్రం చికెన్ తీసుకొచ్చారనమాట. చికెన్ కర్రీ అయితే చేశాను. ఇంకా మధ్యాహ్నం భోజనం తిని తినేసరికి నాలుగైందనమాట. మళ్ళీ కొంతసేపు మిషన్ పెట్టాను. మిషన్ పెట్టలేసరికి మా వారు చికెన్ తెచ్చారు, వండాను. ఇలా చేస్తేనే ఇష్టం, వాళ్ళు పులుసు పులుసుగా చేస్తే అస్సలు తినరనమాట. ఇంకా మా సాయి అయితే ఇప్పుడే స్టడీకి వెళ్ళిపోయాడు. ఇప్పుడంటే ఇప్పుడు కాదులేండి, ఆరింటికి వెళ్ళాడు. ఇంకా ఎనిమిదింటికి వస్తాడనమాట. మాకు మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. అసలు వర్షం మూడు నాలుగు రోజులు బట్టి ఎడతెరపకుండా పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. ఇవి నైటీలు అనమాట, పై కుట్లు వేయటానికి ఇచ్చారు. ఇంక ఇప్పుడు అదే వంట పని అయిపోయేసరికి ఇంకా వంట పని అయిపోయేసరికి ఖాళీగా ఉండటమే కదా. ఇంకా నేను మళ్ళీ మిషన్ పెడితే పెడతాను, లేకపోతే చాలా బ్లౌజులు హెమ్మింగ్ చేయాల్సి ఉంది, అవైతే చేస్తానన్నమాట. ఇంకా ఈరోజు అసలు చాలా తక్కువ బ్లౌజులు కుట్టడం కూడా, ఏదో కొన్ని ఒకటి రెండు అర్జెంట్ బ్లౌజులు ఉంటే కుట్టించాను. ఇంక ఇప్పుడు హెమ్మింగ్ చేయాల్సినవి చాలా ఉండే, అవన్నీ చేయాలన్నమాట. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.